శ్రీ అన్నపూర్ణాష్టకం. నిత్యానందకరీ వరభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్దూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మహేశ్వరీ ప్రాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ. నానారత్న విచిత్రభూషణకరీ హేమాంబరాడంబరీ ముక్తాహార నిడం నిడంబమాన విలసద్వక్షోజ కుంభాంతరీ కాశ్మీరగరువాసీతాంగరుచిరే కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ. యోగానందకరీ రిపుక్షయకరీ ధర్మైకనిష్టాకరీ చంద్రార్కానలభాసమానలహరి త్రైలోక్యరక్షాకరీ సర్వేశ్వర్యకరీ తపఃఫలకరీ కాశీపురాధీశ్వరీ. యోగానందకరీ రిపుక్షకరీ ధైర్మైన్యకనిష్టకరీ చంద్రార్కానలభాసమానలహరి త్రైలోక్యరక్షాకరీ సర్వైశ్వర్యకరీ తపఫలకరీ కాశీపురాధీశ్వరీ. కైలాసాచలకందరాలయకరీ గౌరీ ఉమాశంకరీ కౌమారి నిగమార్థగోచరకరీ ఓంకార బీజాక్షరీ మోక్షద్వార కపాట పాటనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ. దృశ్యాదృశ్య విభూతి పావనకరీ బ్రహ్మాండ భాండోదరి లీలానాటక సూత్రకేళనకరీ విజ్ఞాన దీపాంకురీ శ్రీ విశ్వేశ మనః ప్రమోదనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ. భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి.
ఆదిక్షాంత సమస్త వర్ణనకరి శంభుప్రియ శాంకరి. కాశ్మీరే త్రిపురేశ్వరి త్రినయని విశ్వేశ్వరి శ్రీధరి. స్వర్గద్వారకవాట పాటనకరి కాశీపురాధీశ్వరి. భిక్షాందేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. ఉర్వి సర్వజయేశ్వరి జయకరి మాతా కృపాసాగరి. నారీ నీల సమాన కుంతలధరి నిత్యాన్నదానేశ్వరి. సాక్షాన్మోక్షకరి సదా శుభకరి కాశీపురాధీశ్వరి. భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. దేవీ సర్వవిచిత్రరత్నఖచిత దాక్షాయణి సుందరి వామా స్వాదుపయోధర ప్రియకరి సౌభాగ్యమహేశ్వరి. శ్రీ అన్నపూర్ణాష్టకం. భక్తాభీష్టకరి వర శుభకరి పుర కాశీపురాధీశ్వరి. భిక్షాం దేహి కృపా కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. చంద్రార్కానల కోటి కోటి సదృశ చంద్రాసు బింబాధరి. చంద్రార్కాగ్ని సమాన కొండలధరి చంద్రార్కవర్ణేశ్వరి. మాలా పుస్తక పాస సాంకుశధరి కాశీపురాధీశ్వరి. చంద్ర మాలా పుస్తక పాస సాంకుశధరి కాశీపురాధీశ్వరి. భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. క్షత్రత్రాణకరి సదాశివకరి మాతా కృపాసాగరి. సాక్షాన్మోక్షకరి సదాశివకరి విశ్వేశ్వరి శ్రీహరి. దక్షాక్రందకరి నిరామయకరి కాశీపురాధీశ్వరి. భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే. జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః. బాంధవ శివభక్తస్య స్వదేశో భువనత్రయం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.